Rahul Gandhi త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కనున్నారా? పెళ్లి కుమార్తె కూడా ఫైనల్ అయిపోయారా? ఎప్పటి నుంచో కాంగ్రెస్ శ్రేణులు ఎదురు చూస్తున్న rahul gandhi పెళ్లి బాజాలు మోగనున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇండియన్ పాలిటిక్స్లో the most eligible bachelor లిస్ట్లో ఫస్ట్ కనిపించే పేరు rahul gandhi. యాభై ఏళ్లు దాటినా రాహుల్ ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఆయన పెళ్లి గురించి చాలా కాలంగా చాలా వార్తలే వస్తూనే ఉన్నాయి. ఎప్పుడు ఎవరు పెళ్లి గురించి అడిగినా rahul gandhi నవ్వి వెళ్ళిపోతారే తప్ప సమాధానం మాత్రం చెప్పరు అని చాలామంది సీనియర్ కాంగ్రెస్ నేతలు చెబుతూ ఉంటారు. ప్రస్తుతం rahul gandhi వయసు యాభై నాలుగు ఏళ్లు. దీంతో ఇక వెయిట్ చేయకుండా రాహుల్కు భార్యను వెతకాలని ప్రియాంక గాంధీ డిసైడ్ అయ్యారో లేదో తెలియదు, కానీ సోషల్ మీడియా మాత్రం ఫిక్స్ అయింది. ఒక అమ్మాయిని చూసే బాధ్యత కూడా తీసుకొని ఒక ప్రముఖ పేరును తెరపైకి తీసుకొచ్చింది. ఆమెనే praniti shinde. చూసేందుకు వీళ్ల ఈడు జోడు కూడా చక్కగా ఉండడంతో ఈమె rahul gandhiకి కాబోయే భార్య అంటూ చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఈ విషయంలో అధికారికంగా ఎలాంటి ప్రకటన రాకపోయినా అధికారిక ప్రకటన మాత్రమే తరువాయి, మిగతా మాటలన్నీ అయిపోయాయి అనే టాక్ నడుస్తోంది. రాహుల్ చేతిలో చేయి వేసుకుని నడుస్తున్న ఈమె బ్యాక్గ్రౌండ్ కూడా తక్కువేం కాదు. మహారాష్ట్ర మాజీ సీఎం సుశీల్ కుమార్ షిండే కూతురే ఈ praniti shinde. ప్రస్తుతం షోలాపూర్ పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ తొమ్మిదవ తేదీన జన్మించిన praniti shinde వయసు ఇప్పుడు నలభై రెండు ఏళ్లు. షోలాపూర్ ఎంపీగానే కాకుండా మహారాష్ట్ర లెజిస్లేచర్ షెడ్యూల్ కులాల సంక్షేమ కమిటీ చైర్పర్సన్గా కూడా ఉన్నారు. ముంబైలోని సెయింట్ జేవియర్ కాలేజ్ నుంచి ఎల్ఎల్బి కంప్లీట్ చేశారు ప్రణతి. రాజకీయాల మీద ఇంట్రెస్ట్తో తండ్రి బాటలోనే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. చాలా కాలం నుంచి నమ్మిన బంటుగా కాంగ్రెస్ పార్టీకి కాపు కాస్తున్నారు. పార్టీ పట్ల ఉన్న విధేయతే ఆమెను రాహుల్ ఫ్యామిలీకి దగ్గర చేసింది. మహారాష్ట్రలో రాహుల్ జోడో యాత్ర చేసిన సమయంలో కూడా ప్రణతి రాహుల్ వెంటే ఉన్నారు. ప్రణతి చేయి పట్టుకుని రాహుల్ నడిచిన ఫోటోలు ఇంటర్నెట్లో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. మంచి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కావడం, పార్టీకి విధేయురాలుగా ఉండడంతో ప్రణతితోనే రాహుల్ పెళ్లి చేయించే ప్రయత్నాల్లో ప్రియాంక గాంధీ ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. రాహుల్ గాంధీలో కూడా ఇటీవల మార్పు కనిపిస్తోంది. పెళ్లి గురించి అడిగితే ఇంకా ప్లాన్ చేసుకోలేదు కానీ జరుగుతుందని చెబుతున్నారు. కశ్మీర్ విద్యార్థులతో ముఖాముఖి జరిగినప్పుడు అదే చెప్పారు రాహుల్. అందుకే రాహుల్ పెళ్లిపై ప్రచారాలు ఊపందుకుంటున్నాయి.